నమస్కారం ప్రియమైన వారు. ఈ రోజు మనం బైబిల్లో ఉన్న ఒక అద్భుతమైన మహిళ కథను తెలుసుకుందాం. దిబ్బెల స్త్రీ అంటే షునేమీయురాలు. ఎలీషా ప్రవక్త ఆమె పట్టణం గుండా వెళ్తుంటే ఈ స్త్రీ ఎప్పుడూ ఆయనను ప్రేమగా తన ఇంటికి ఆహ్వానించేది, భోజనం పెట్టేది, సత్కారం చేసేది. ఆమె అతిథి సత్కారం చూసి ఈ మనిషి దేవుని దాసుడనే గౌరవంతో తన భర్తతో మాట్లాడి ప్రవక్త కోసం ప్రత్యేకంగా ఒక చిన్న గదిని కట్టించింది. పడక, టేబుల్, దీపం అన్నింటితో సిద్ధంగా. ఎంత మంచి హృదయం! ఆమె చేసిన ప్రేమకు ప్రతిఫలంగా ఎలీషా ఇలా అన్నాడు, నీకు ఒక కుమారుడు పుడతాడు. ఆమె ఆశ్చర్యపోయినా దేవుని వాక్యము వృధా కాలేదు. కొంతకాలంలో ఆమెకు ఒక అందమైన కుమారుడు పుట్టాడు. సంవత్సరాలు గడిచాయి. ఒకరోజు ఆ బాలుడు అనారోగ్యంతో అకస్మాత్తుగా చనిపోయాడు. ఆ పరిస్థితుల్లో ఎవరైనా మానసికంగా కూలిపోయేవారు. కాని ఈ స్త్రీ మాత్రం విశ్వాసంతో నిలిచింది. ఆమె నోట ఒకే మాట, అంతా క్షేమమే. ఈ మాటలో ఆమె నమ్మకం ఎంత ఉందో చూడండి. వెంటనే ఎలీషాను వెతుక్కుంటూ పరుగెత్తింది. ఎలీషా వచ్చిన తరువాత దేవుడు ఒక అద్భుతం చేశాడు. ప్రవక్త ప్రార్థనతో ఆ బాలుడు మళ్లీ బ్రతికి లేచాడు. తల్లి నమ్మకాన్ని దేవుడు గౌరవించాడు. ప్రియమైన వారు, ఈ కథ మనకు చెప్పేది ఒక్కటే. మన దగ్గర ఉన్నది పెద్దదైనా చిన్నదైనా మనం దేవుని దాసులను ప్రేమగా గౌరవించాలి. కష్ట సమయాల్లో కూడా అంతా క్షేమమే అని విశ్వాసంతో దేవుని మీద ఆధారపడాలి. మన విశ్వాసాన్ని దేవుడు ఎప్పుడూ వృధా చేయడు. చివరిగా ఈ వీడియోని లైక్ చేయండి. మీ సబ్స్క్రిప్షన్ ద్వారా ఈ సువార్త మరెంతో మందికి చేరుతుంది.